ఈ సంకేతాలు కనిపిస్తే మీ ఇంటికి బాగా నరదిష్టి ఉందని అర్థం. హిందూ సనాతన ధర్మం ప్రకారం నరఘోష, నరదిష్టి అనేవి జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇంటిపై నరదిష్టి ఉంటే వారి జీవితంలో మంచి జరగదని నమ్ముతారు. అయితే ఇంటిపై నరఘోష, నరదిష్టి ఉన్నట్లు ఎలా గుర్తించాలంటే, సనాతన ధర్మంలో విశేషించి పురాణాల ప్రకారం, అలాగే జ్యోతిష్యశాస్త్ర ప్రకారం కూడా నరఘోష, దృష్టిదోషం వంటివి ఉంటాయి. హిందూ ధర్మం ప్రకారం ఇంటిపై నరదిష్టిని పలు రకాల ఆచారాలు, పూజలు చేస్తారు. సాధారణంగా అనేక సందర్భాల్లో నరఘోష, నరదిష్టి వంటికి సోకే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు ఆచరించేటప్పుడు అనగా వివాహ, గృహారంభ, గృహప్రవేశ, ఉపనయన, శంకుస్థాపన, గర్భాధానం, సీమంతం వంటివి సామాజిక కార్యక్రమాలు ఆచరించేటప్పుడు నరఘోష, నరదిష్టి సోకే అవకాశం ఉందంట. ఇవే కాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఉన్నత పదవులు, ఉన్నత స్థానాలు వ్యవహరించేటప్పుడు, రాజ్యాధికారం వంటి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు నరఘోష, నరదిష్టి వంటివి సోకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మీ ఇంటి చుట్టుపక్కల కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై నరదిష్టి ఉందని అర్థం. అలాంటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే నష్టం జరగకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కడైనా బూజు పడుతుందంటే మీకు త్వరలోనే కష్టాలు రాబోతున్నాయని అర్థం. అలాంటి సమయంలో వెంటనే బూజును తొలగించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా వాంతికి వచ్చినట్లు అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. మీకు అర్ధరాత్రి 3 గంటల లోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీపై దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్లే. ఇంట్లో ఉన్నట్లుండి కలహాలు, గొడవలు ప్రారంభమైనా, తులసి మొక్క ఎండిపోయినా మీకు నరదిష్టి ఉందని అర్థం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.